దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానిస్తూ దేవుణ్ణి స్తుతించడానికి మనం సిద్ధపడదామండి. దేవుని వాక్యమంతా చెప్పే దాంట్లో చాలా ప్రాముఖ్యమైన మాటలు ఏంటంటే, ఎక్కువ వాక్యంలో ఎక్కువ చెప్పే దాంట్లో చాలా ప్రాముఖ్యమైనది ఏంటి అంటే కనుక దేవుని స్తుతించటం. 66 పుస్తకాల గ్రంథాల్లో ఒకవేళ సారాంశం అంతా ఒక 3 మాటల్లో చెప్పండి బైబిల్లోనిది అంటే గనక దేవుణ్ణి స్తుతించటం. రెండోది, శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థించటం. ఈ రెండుతో పాటు చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే దేవుడు ప్రేమ గలవాడు కాబట్టి దేవునిలాగా ప్రేమించటం. ఎందుకు దేవుని స్తుతించాలి? ఈరోజు నా ఆశ ఏంటి అంటే కనుక దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి, మనం ఎందుకు స్తుతించలేకపోతున్నాం? ఒకవేళ స్తుతించలేకపోతే దేవుణ్ణి ఎలా స్తుతించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి. ఏంటండి 66 పుస్తకాల్లో అన్నిటికంటే ఎక్కువ వచనాలు ఉన్న పుస్తకం ఏంటంటే కీర్తనలు 119. అంటే తక్కువ ఉన్న పుస్తకం ఏంటంటే కీర్తనలు 117. ఈరోజు నేను 117 మీద చెప్పాలనుకుంటున్నాను. అన్నిటికంటే తక్కువది 117వ కీర్తన మొదటి వచనం, యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది, ఆయన యొక్క విశ్వాస్యత నిరంతరము నిలుచును. మొదటి వచనం ఏంటో తెలుసా అండి? ఎందుకు స్తుతించాలి అది. రెండవది ఎలా స్తుతించాలి. చాలా క్లారిటీగా ఈ అధ్యాయంలో కనబడుతుంది. మొదటిది ఏంటి? యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది, అందుకు ఆయన స్తుతించాలి. గుర్తుపెట్టుకోండి ప్రియమైన సంగమా, ప్రియమైన ఆడపడుచులారా, అన్నదమ్ములారా, ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది, ఆయన యొక్క విశ్వాస్యత నిరంతరము నిలుచును. ఇంగ్లీష్లో అయితే is faithfulness is endures for ever అని ఉంటుంది. The faithfulness of God is endures for ever. ఆయన ఫెయిత్ఫుల్నెస్ అంటే ఆయన నమ్మదగిన ఆ యొక్క లక్షణం, నమ్మకత్వం.
నిరంతరము నిలిచినంట. ఈ రెండు మాటలు చాలా స్పీడ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయనియండి. మొదటిది ఏంటో తెలుసా అండి? ఆయన కృప మన ఎడల ఎంత హెచ్చుగా ఉన్నది అంటే ఆకాశము కంటే ఎక్కువ ఎత్తుగా ఉన్నది. ఆకాశమే ఉంది, మనం చూస్తే కనబడుద్ది ఆకాశం. 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు అయితే ఆకాశంలోకి వెళ్ళిపోయినట్టే, మేఘాల్లోకి. ఫ్లైట్లోకి వెళ్ళేటప్పుడు ఆకాశం దాటి వెళ్తాం. ఎంత వెళ్ళినా పైకి వెళ్తుంది కానీ ఆకాశం కనబడుతూనే ఉంది. ఏంటి ఇంకెక్కడ ఉంది ఆకాశం అంటే దాటిపోయి ఉంది డాడీ, కింద ఇంకోటి ఉంది, పైన అసలు ఉంది, వెళ్తుంది, ఇంకా అలా వెళ్ళలేండి. అంటే ఎంత వెళ్ళినా ఆయన కృప మన ఎడల హెచ్చుగానే ఉంది. చూడండి, అక్కడే ఇంకో 108వ అధ్యాయం అనుకుంటా, చాలా చక్కని మాట రాయబడి ఉంటుంది. కీర్తన గ్రంథం 108వ అధ్యాయం 4వ వచనం, యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము ఆకాశం కంటే ఎత్తైంది నీ కృప. మనకు కనబడే ఆకాశం ఎంత వెళ్ళినా వస్తానే ఉంది, ఆ ఆకాశం కంటే ఎత్తైంది ఆయన కృప. అమ్మలారా మీకు విషయం చెప్పనా, అయ్యలారా మీకు సత్యం చెప్పనా, ఆయన కృప కలిగిన దేవుడు. ఆయన కృప మన ఎడల ఎంత విస్తారంగా ఉంచాడంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే కనుక కీర్తన గ్రంథము 113వ అధ్యాయం తీయండి. చాలా చక్కగా అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. కీర్తన గ్రంథము 113వ అధ్యాయం, ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై చూడండి, ఆయన కృప ఎంత గొప్పదో తెలుసా అండి. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. నేను 7వ వచనం చదవమన్నాను కదా, ఇంకా పైన చదివితే ఇంకా బాగుంటుంది. 5వ వచనం, ఆయన్ని పోలి ఉన్నవాడు ఎవడు? చూడండి, మన దేవుడైన యెహోవాని పోలి ఉన్నవాడు ఎవడు లేడు. ఇంకా మాటలు చెప్పాలండి, మన దేవుడైన యెహోవా కృప చూపించే విషయంలో ఆయన్ని పోలి ఉన్నవాడు ఇంకెవడు లేడు. నీలాంటి కృప కలిగిన వాడు, నీలాంటి జాలి దయగలిగిన వాడు, ఇంకా గట్టిగా చెప్పాలంటే నీలాంటి శక్తి కలిగిన వాడు. ఇక్కడ కాంటాక్ట్ ఏంటంటే ఆకాశాన్ని భూమిని ఉన్నతమైన ఆ యొక్క దాన్ని ఏమంటారు, సూర్య చంద్ర నక్షత్రాల్ని ఒక మాటతో చేసావు, నీలాంటి వాడు ఎవడున్నాడు? ప్రియా, మన దేవుడు లాంటి దేవుడు ఇంకెవడు లేడు.
అంత గొప్ప దేవుడు, అంత శక్తి కలిగిన దేవుడు ఆకాశాన్ని ఇలా వంగి చూస్తాడట. అంత గొప్ప దేవుడు చూడండి, అంత గొప్ప దేవుడు ఏం చేశాడో చూడండి. 7వ వచనం, ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. ప్రియరా, దరిద్రుల్ని, దీనుల్ని, చదువురానోళ్ళని, పేదోళ్ళని, జ్ఞానం లేనోళ్ళని లేవనెత్తే దేవుడు. అది ఆయన కృప. రెండవది చూడండి, పెంట కుప్ప మీద నుండి బేదల్ని పైకెత్తువాడు. హలో, ఈరోజు మీకు ఎలా ఉద్యోగంలో ఉన్నారేమో, లేదా ఒకవేళ జేఎన్టీలో చదువుతున్నారేమో, మీ తాత సంగతి చూడండి. పెంట మీద కూడా ఎక్కటానికి యోగ్యత లేని నన్ను దేవుడు ఒక లెవెల్కి తీసుకెళ్ళాడు ఒకరోజు. అది దేవుని కృప. పెంట కుప్పల మీద నుండి దీనులను పైకి లేవనెత్తువాడు. ఎంత కృప కలిగిన దేవుడు. ఒక్కసారి బ్యాక్ వెళ్ళండి, 20 years 30 years back వెళ్ళండి. పిల్లలైతే 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు బ్యాక్ వెళ్ళండి. 7వ తరగతిలో ఎన్నిసార్లు దెబ్బలు తిన్నాం, 3వ తరగతిలో ఎంత భయంకరంగా తిట్టారు, 10వ తరగతిలో మనల్ని ఎన్నిసార్లు రోడ్డు పక్కన పెట్టారు, క్లాస్ పక్కన, అదేంటి దాన్ని ఏమంటారు, రూమ్ తలుపుల పక్కన. మన గెటప్ ఎప్పుడు తలుపు పక్కనే. అది కూడా నిలబడతానంటే అబ్బాయి మోకాళ్ళ మీద నిలబడ్డం, స్టాండ్ ఇన్ నీల్ డౌన్ అనేవాడు ఆయన. మోకాళ్ళ మీద నిలబడ్డం, ఆ మోకాళ్ళ మీద నిలబడి నిలబడి ఇప్పుడు మోకరించి ప్రార్థన చేయడానికి బాగా ఉపయోగపడింది అది. పెంట కుప్పల మీద ఉన్న వాళ్ళని, చదువు రానోడిని, తెలివి లేనోడిని, అందం లేనోళ్ళని, ఆరోగ్యం సరిగా లేనోళ్ళని, ఉపయోగం లేనోళ్ళని పైకి లేవనెత్తే దేవుడు. అది ఆయన కృప. అందుకు ఆయన స్తుతించాలి, జ్ఞాపకం చేసుకొని. మీకు అర్థమైందండి? ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఆయన సంతు లేని దానిని ఇల్లాలుగాను, కుమారులు సంతోషం గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. ప్రియులారా, పిల్లలు లేక అల్లాడిపోతున్న అనేక మందిని మనం బయట చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు చక్కని పిల్లలు చూడండి, ఎలాంటి పిల్లలు ఇచ్చారు. మీకు సీక్రెట్ చెప్పనా? చాలామందికి పిల్లలు లేరు అనే మచ్చ మన మీద పడినప్పుడు ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తే దేవుడు పిల్లల్ని ఇచ్చాడు. అది దేవుడి కృప.
నీకు పిల్లలు పుట్టారంటే దేవుడి కృప. ఇంకొక విషయం చెప్తున్నాను చూడండి, ఆయన కృప మన ఎడల ఎంత హెచ్చుగా ఉంది అంటే గనక 100వ కీర్తన తీయండి, 3వ వచనం. యెహోవాయే దేవుడని తెలుసుకోండి, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, ఆయన మేపు గొర్రెలు. మనం ఎవరమండి? ఆయన ప్రజలు. మనల్ని పుట్టించింది ఆయనే. ఈ తమ్ముని పుట్టించింది ఆయనే, ఆ తమ్ముని పుట్టించింది ఆయనే, వీళ్ళందరూ పుట్టించింది ఆయనే. మీకు ఇంకో నిజం చెప్పమంటారా? మనల్ని పుట్టించింది ఆయనే, మనల్ని పోషిస్తుంది కూడా ఆయనే. చాలామంది ఇంజనీర్లు, డాక్టర్లు, కలెక్టర్లు, చాలామంది సినిమా యాక్టర్లకే పోషణ లేక చచ్చిపోతున్నారు. మన ఎక్కడ న్యూస్లో విన్నాను నేను, ఒకప్పుడు చాలా ఫెమిలియర్ సినిమా హీరోయిన్ ఆవిడ, చాలా ఫెమిలియర్ హీరో ఇంకొక ఆయన, 7 లిస్టు చెప్పాడు పేపర్ న్యూస్లో. అడుక్కు తింటున్నారంటే ఇప్పుడు ఏదైనా ఉంటే డబ్బులు ఇవ్వండి బాబు తింటామని. Once upon a time they are a great heroes, now they are beggars. కానీ దేవుడు మనల్ని పోషిస్తూ ఉన్నాడు, అది ఆయన కృప. మనల్ని పుట్టించింది ఆయనే, మనల్ని పోషిస్తుంది ఆయనే. మూడోది ఆయన మేపు గొర్రెలు అంటే పోషిస్తున్నాడు. అంతకంటే కూడా మనము ఆయన వారము, ఆయన ప్రజలుగా చేసుకున్నాడు మనల్ని. ప్రియా, మనం ఎవరమో తెలుసా అండి? ఆయన ప్రజలు, ఆయన వారు. చాలామంది ఈ లోకంలో, ముఖ్యంగా విజయనగరంలో జీవిస్తున్నారు, కానీ ఆయన ప్రజలుగా చాలామంది లేరు. చాలామందికి చర్చికి వెళ్ళే అవకాశం లేదు. చాలామంది ఇలా పీస్ఫుల్గా ఉండే అవకాశం లేదు. చాలామందికి ఇలాంటి మందిరం లేదు. చాలామందికి తెలియని సత్యం ఏంటో తెలుసా? మనల్ని పుట్టించిన దేవుడు, మనల్ని పోషిస్తున్న దేవుడు మన కోసం ఈ లోకానికి మానవుడిగా వచ్చాడు, రక్షకుడిగా వచ్చాడు. అదే క్రిస్మస్ అంటే. తీయండి ఒకసారి లూకాసువార్త 2వ అధ్యాయము, లూకాసువార్త 2వ అధ్యాయము 12వ వచనం లేదా 11వ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఇదిగో చూడండి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎవరి కొరకు? ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? దేవదూత. ఎవరి కొరకు? మానవుల కొరకు. ఇంకో మాటలో చెప్పండి, ఎవరి కొరకు?
మన కొరకు. Very good. ఇంకో మాటలో చెప్పండి. మనందరి కొరకు. నా కొరకు. ముదురులు మీరు చాలా తెలివైన వాళ్ళు. ఇంకో మాటలో చెప్పండి. లోకమంతటి కొరకు. నేను చెప్పనా? మీరేమైనా చెప్తారు ఇంకోటి. దూతలు అంటున్నాయి చాలా స్పష్టంగా, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దానికంటే పై వచనం ఇంకో చక్కని మాట అంటారు, భయపడొద్దు, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం నేను మీకు తెలియజేయబోతున్నాను. అదేమిటి అంటే కనుక దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు. ఇప్పుడు చెప్పండి, ఎవరి కొరకు? ప్రజలందరి కొరకు. కానీ నా మైండ్లో ఇంకోటి కూడా ఉంది, అది ఎవరన్నా చెప్తే వాళ్ళకి ఫ్రై చేస్తారు. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసే లోపల చెప్పండి. చూడండి జాగ్రత్తగానండి. నీ కొరకు యేసు ప్రభు పుట్టాడు, అది ఆయన కృప. నా కొరకు యేసు ప్రభు పుట్టాడు. నీ పేరేం పేరు తమ్ముడు? అజయ్ కోసం పుట్టాడు, అశోక్ కోసం పుట్టాడు, సుశాంత్ కోసం పుట్టాడు, మైకిల్ కోసం పుట్టాడు, విన్యాస్ కోసం పుట్టాడు. అట్లాగే పేరు పేరున నా కోసం, విలియమ్స్ కోసం పుట్టాడు, మన కోసం పుట్టాడు. ఎందుకు పుట్టాడో తెలుసా అండి? మనందరికీ, ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం. మానవుడికి ప్రియరా, మానవుడికి సంతోషం లేదు, సమాధానం లేదు. కారణం ఏంటంటే మన కొరకు అంటే ఎవరి కొరకు తెలుసా? పాపుల కొరకు. అది మనలాంటి పాపుల కోసం కృప కలిగిన దేవుడు ఈ లోకానికి మానవుడిగా పుట్టాడు, మనిషిగా పుట్టాడు. అది ఆయన కృప. అందుకు ఆయన స్తుతించు. అర్థమైందని చెప్పింది. మన కోసం ఈ లోకంలో పరిశుద్ధంగా పుట్టిన దేవుడు మన పాపాలన్నీ ఆయన మీద వేసుకొని సిలువలో ప్రాణం పెట్టాడు. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో చాలా చక్కని మాట ఉంటుంది. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తుడుగా చేసుకున్నాడు, తగ్గించుకున్నాడు. దేవుడండి, దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వజ్ఞానం కలిగిన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు.
మానవాళంతటినీ, ప్రపంచాన్ని, సూర్య చంద్ర నక్షత్రాల్ని ఒక్క మాటతో చేసిన దేవుడు, ఆ యొక్క దేవుడుగా తండ్రితో ఉండవలసిన దేవుడు ఈ లోకానికి మానవుడుగా, కుమారుడు, నీ పాపాలు నా పాపాలు ఆయన మీద వేసుకుని శిక్ష అనుభవించటానికి, సిలువ వేయబడ్డానికి దీనుడిగా వచ్చాడు, రిక్తుడు అయిపోయాడు. ఆ తర్వాత వచ్చిన భలే ఉంటుంది. మరియు ఆకారమందు సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై. చూశారండి, సిలువ మరణము పొందినంతగా తగ్గించుకున్నాడు. అది ఆయన కృప. ఇంకా మారతాడులే, ఇంకా మారతాడులే అని ఆయన కృప, ఆయన నమ్మకత్వాన్ని మనకు కనపరుస్తూ వస్తూ ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా మన కోసం, మనం చేసిన పాపాల కోసం సిలువలో బలైపోయాడు, రక్తం చిందించాడు, చనిపోయాడు. అది ఆయన కృప. అందుకే మనం ఆయన్ని స్తుతించాలి. ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉంది అనడానికి ఒక్క రిఫరెన్స్ చూపించి, ఎక్కువ తీయించండి, ఒక్క రిఫరెన్స్ చూపించి నేను త్వరగానే ఇంకా ముందుకు వెళ్ళిపోతాను. చూడండి, 118వ అధ్యాయం ఆ కింద వచ్చినవి, అంటే 117 కిందే ఉంటుంది. 118 మొదట వచనం చదవండి. యెహోవా దయాళుడు. చూశారండి, ఆయనలో ఇంకో లక్షణం ఏంటి తెలుసండి? హలో, ఇందాక నేను చెప్పానే, కొన్నిసార్లు మనం తప్పు చేసినా, చిన్న చిన్న పొరపాట్లు చేసినా వెంటనే మనకు పనిష్మెంట్ రావట్లేదంటే మనం చేసింది ఎవడో చూడట్లేదు అనుకుంటున్నారేమో. కాదు, ఆయన దయగలవాడు. ఆయన ఎవరమ్మా? జాలి, దయ, కరుణ, కటాక్షం కలిగిన వాడు. నా ప్రియమైన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉండడానికి ఒక కారణం ఆయన దయ. దయ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. మన మీద కొన్నిసార్లు మన ఇంట్లో వాళ్ళకే దయ ఉండదు, కొన్నిసార్లు మన భర్తకే మన మీద దయ ఉండదు, కొన్నిసార్లు మన భార్యకే మన మీద దయ ఉండదు, కొన్నిసార్లు మన తల్లిదండ్రులే మనకు దయ ఉండదు. కానీ మన దేవుడైతే జాలి, దయ, కనికరం గల దేవుడు. ఎప్పుడన్నా ఆలోచించారా? మనల్ని కోప్పడకుండా ప్రేమతో, జాలితో, తప్పు చేసినా కానీ వెంటనే దండించకుండా, శిక్షించకుండా, శిక్ష రానీయకుండా, నరకానికి వెళ్ళనీయకుండా ఆయనే ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణం పెట్టి అడ్డేసి మనల్ని కాపాడి దేవుడు ఉగ్రత మన మీదకి రాకుండా శిలువలో తన రక్తానంతటిని చిందించి అడ్డుగా నిలబడి మనకి క్షేమాన్ని నెమ్మదిని ఇస్తూ ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. అందుకు ఆయన స్తుతించాం. ఇంకొక మాట చెప్పనండి, అదేంటి తెలుసా? మనం ఇంకా మాట్లాడుతున్నామంటే ఆయన కృప, మనం ఇంకా నడుస్తున్నామంటే ఆయన కృప, మనకి ఇంకా భర్త ఉన్నాడంటే ఆయన కృప, మనకి ఇంకా తల్లిదండ్రులు ఉన్నారంటే ఆయన కృప, చక్కని మందిరాన్ని ఇచ్చాడు అంటే ఆయన కృప, చక్కని పిల్లలు ఉన్నారంటే ఆయన కృప, ఉద్యోగం ఉందంటే ఆయన కృప. ఇంకా గట్టిగా చెప్పాలంటే మనం ఇంకా బ్రతుకున్నామంటే ఆయన. అందుకే రెండవ వచనం ఉంటుంది, కాబట్టి సర్వజనులారా యెహోవాను స్తుతించుడి, ఆయన్ను కొనియాడుడి. సర్వజనులారా స్తుతించుడి, అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా కొనియాడుడి. యెహోవాను స్తుతించండి. స్తుతిద్దాం, కొనియాడదాం. అన్నిటికంటే ముఖ్యంగా నీ కృప మా ఎడల హెచ్చుగా ఉంచావు, మమ్మల్ని బ్రతికిస్తున్నావు. మూడు మాటలు గుర్తుపెట్టుకుందాం స్తుతించటానికి. ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉంది. రెండోది ఆయన విశ్వాస్యత. అంటే మనం ఎంత తప్పులు చేసినా, మనం ఎంత వంకర మార్గాల్లో వెళ్ళినా, ఆయన చెప్పినట్టు వినకపోయినా కానీ ఆయన నమ్మకత్వాన్ని మన మీద ఇంకా మనల్ని అడ్డేసి కాపాడుతూ ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు, రక్తాన్ని చిందించాడు, శిలువలో చనిపోయాడు. రక్తంలో నీ పాపాల్ని నా పాపాల్ని కడగడానికి సిద్ధపడి మన పాపాల్ని కడిగాడు. కాబట్టి మనం ఆయన స్తుతించాలి. ఫైనల్గా ఆయన దయగలిగి, జాలి కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, కరుణ కలిగిన వాడు. ఆయన లాంటి దయ, జాలి, కరుణ, ప్రేమ, కటాక్షం నాకు తెలిసి ప్రపంచంలో ఇంకెవరు లేరు. కొన్నిసార్లు భర్త కంటే, భార్య కంటే, కొన్నిసార్లు అన్నిసార్లు కూడా, కొన్నిసార్లు భార్యకి జాలి ఉండదు, భర్తకి దయ ఉండదు, అమ్మకి మన మీద కరుణ ఉండదు, నాన్నకి కటాక్షం ఉండదు. కానీ ఆయన దయగలవాడు. కాబట్టి హృదయపూర్వకంగా. 113వ అధ్యాయంలో ఆ మొదటి రెండు వచనం ఉదయకాలం మొదలుకొని సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఆయన్ని స్తుతించాలి. అంటే ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు, అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే లేవగానే ఆయన్ని స్తుతించాలి. మధ్యలో సమయం ఉంటే స్తుతించాలి. బస్సులో వెళ్తుంటే ఖాళీగా ఉన్నప్పుడు ఫోన్ చూసి లేని ఫోన్కి అలవాటు అయిపోయి సర్వనాశనం అయిపోవడం కంటే ఆయన స్తుతించడం బెటర్. నన్ను అడిగితే ఖాళీగా ఉన్నటప్పుడల్లా ఆయన స్తుతించాలి. పండుకునే ముందు ఆయన్ని స్తుతించి పడుకోవాలి. ఆయన స్తుతించటంలో ఉన్నంత శక్తి ప్రపంచంలో ఇంకెక్కడ లేదు.